స్వాగతం నేటి ముఖ్యాంశాలు రవీంద్ర భారతిలో జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్టుల హౌసింగ్ సొసైటీకి భూ కేటాయింపు కార్యక్రమం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెయ్యి వంద మంది జర్నలిస్టులకు ముప్పై ఎనిమిది ఎకరాల భూ కేటాయింపు చనిపోయిన జర్నలిస్టుల కుటుంబాలకు లక్ష రూపాయల చెక్కు అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయిందని అంటే అసలు కంటే కొసరోలు ఎక్కువ అయిపోయింది ఎవరు ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు ఇక ఆ ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో మీరు చెప్పండి ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబ్ ట్యూబ్కు అని బయలుదేరితే వాళ్ళు వివరించే విధానాన్ని బట్టి ప్రజలు వివరిస్తారు ఏది పడుతుంది మధ్యలోనే అడ్డం దొడ్డం మాట్లాడి ఏదైనా అంటే చూసారా జర్నలిస్టుల మీద